hyderabad శివారు ప్రాంతాల్లో ఇళ్ల రిజిస్ట్రేషన్లు ఏడాది కాలంలోనే ఏడు శాతం వృద్ధి చెందాయని, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇళ్ల రిజిస్ట్రేషన్ల వృద్ధి అత్యధికంగా ఉంది. కాబట్టి ఇప్పుడు hyderabad పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ రంగం రోజురోజుకి పెరుగుతూ ఉంది, లాభాల బాటన పడుతోంది అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు hyderabad శివారు ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ రంగం పరిస్థితి ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నంది రామేశ్వరరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఇళ్ల రిజిస్ట్రేషన్ల విషయంలో ఏడాది కాలంలోనే hyderabad శివారు ప్రాంతాల్లో ఏడు శాతం వృద్ధి ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని ద్వారా hyderabad శివారు ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ రంగం వృద్ధి చెందినట్లుగా మనం భావించవచ్చా అంటే ఏం చెప్తారు?
అంటే ఒక టూ త్రీ పర్సెంట్ ఇటు చూసుకుంటే, ఉదాహరణకి డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఐదు వేల ఎనిమిది వందల రిజిస్ట్రేషన్ జరిగినాయి. జనవరిలో ఐదు వేల నాలుగు వందల నలభై నాలుగు రిజిస్ట్రేషన్ జరిగినాయి. బట్ వాల్యూ వైజ్ తేడా ఉంది. సెగ్మెంట్ వైజ్ ఇప్పుడు యాభై లక్షల లోపు ఒక ఒక శాతం పెరిగితే యాభై లక్షల కోటి కోటి అబోవ్ సెగ్మెంట్ ఎక్కువ పెరుగుతుంది. సో గత ఏడాది ఇయర్ టోటల్ రిజిస్ట్రేషన్ ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేస్తే కనుక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో డెబ్బై రెండు వేలు దాకా డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై వరకు రిజిస్ట్రేషన్ అయినాయి. రఫ్గా అప్రాక్సిమేట్ డెబ్బై రెండు వేలు. ఇక్కడ మన two thousand twenty four registration చూసుకుంటే డెబ్బై ఏడు వేల ఆరు వందల యాభై సుమారు రిజిస్ట్రేషన్లు అయినాయి. సో డెబ్బై రెండు నుండి మీరు ఏదైతే ఏడు శాతం అన్నారో అదే ఇక్కడ పెరిగింది. డెబ్బై రెండు వేలు వర్సెస్ డెబ్బై ఏడు వేలు ఆరు వందలు. సో ఆ పెరిగింది. ఓవరాల్గా చూసుకుంటే వాల్యూ వైజ్ పెరుగుతుంది. రిజిస్ట్రేషన్ వాల్యూ కనుక చూసుకుంటే రెండు
అంటే అసలు తెలంగాణలో పర్టికులర్గా hyderabad పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కొంతమేరకు కుదేలైంది అనేటువంటి విశ్లేషణలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఈ ఇళ్ల రిజిస్ట్రేషన్ల విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు అలాగే రెండు వేల ఇరవై ఐదులో చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ల విషయంలో వృద్ధి కనపడుతుంది కానీ తగ్గినట్టుగా ఎక్కడ అనిపించడం లేదు కదా.
లేదు. ఓవరాల్గా ఇప్పుడు యాక్చువల్లీ ఫస్ట్ ఒక సిక్స్ సెవెన్ మంత్స్, నేను అంత ముందు కూడా చెప్పినట్టు సిక్స్ సెవెన్ మంత్స్ కొద్దిగా స్లో డౌన్ అయింది. మన నవంబర్ నుండి పికప్ అయింది.
ఓకే, అంటే స్లో డౌన్ అయితే మరి రెండు వేల ఇరవై మూడు జనవరితో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో వృద్ధి రేటు కనపడుతుంది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో వృద్ధి రేటు కనపడుతూ ఉంది. మరి రియల్ ఎస్టేట్ రంగం మీరన్నట్లుగా ఒకంత నష్టపోయి గనక ఉండుంటే ఈ వృద్ధి రేటు ఎలా సాధ్యమైద్ది అంటారు?
అంటే ఇప్పుడు రోజు రోజుకి పాపులేషన్ పెరుగుతున్నారు, కన్స్ బిల్డర్స్ పెరుగుతున్నారు. There are more the close to ten thousand builders in మన ప్లేస్లో ఉన్నారు. టెన్ థౌసండ్ బిల్డర్స్ వన్ ఇయర్ గత వన్ ఇయర్గా రేట్లు పెంచలేదు ఎక్కడ కూడా. మీరు చూసుకుంటే కొత్త గవర్నమెంట్ వచ్చాక రేట్లు జనరల్గా రియల్ ఎస్టేట్లో రెండు మూడు నెలలకు ఒకసారి గజానికి ఐదు వందలు వెయ్యి రూపాయలు పెంచుతారు. స్క్వేర్ ఫీట్ మూడు వందలు నాలుగు వందలు పెంచుతూ ఉంటారు. ఇప్పుడు చూస్తే గత పదమూడు పన్నెండు నెలల ప్రకారం ఎవ్వరు కూడా రేట్లు పెంచలేదు. ఎందుకంటే మార్కెట్ కొద్దిగా స్లో డౌన్. కేసీఆర్ గారు ఉన్నప్పుడు సెల్లర్స్ మార్కెట్ ఉండేది, ఇప్పుడు బయ్యర్స్ మార్కెట్ ఉంది. అంటే seller demand two thousand twenty three వరకు మీకు బాగా హైప్ అవుతూనే ఉంది. అదే సెల్లర్ ఏం చెప్తే అది వినేవాళ్ళు. ఇప్పుడు బయ్యర్ ఏం చెప్తే అది సెల్లర్ వినాలి. రేట్లు పెంచారు మొత్తం ఇన్వెంటరీ పల్లెప్ అయిపోతుంది. అది లేకుండా ఉండాలంటే కొంచెం స్టేబుల్గా ఉన్నారు. ఇప్పుడు రేట్లు పెంచడం సన్నాహాలు చేస్తున్నారు. అండ్ భూమి విలువలు కొద్ది కొద్ది పెరిగి మొత్తం పెరిగిపోయినా ఒకటి పర్సంటేజ్లో ఓవరాల్ పెద్ద తేడా లేదు. పెద్దగా పెరిగిపోయిందని పెద్దగా లాస్ అయిందని కూడా నేను చెప్పట్లేదు. మనం చూసుకుంటే మూడు నాలుగు శాతం ఇటువంటి తేడా ఉంది, అంతకంటే ఎక్కువ శాతం లేదు. ఇప్పుడు డిసెంబర్ నుండి మాత్రం November last third fourth week నుండి పికప్ అయింది. ఇప్పుడు రానున్న రోజుల్లో నెక్స్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్లో దసరా వరకు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను the prices will stabilize and ఎంత అయితే తగ్గాలంత తగ్గిపోయింది, ఇంకా తగ్గవు, ఇటు పైన పెరుగుతూనే ఉంటుంది. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఏంటంటే భూమి వాల్యూ బేసిక్ వాల్యూ పెంచమన్నారు, భూమి రేటు వాల్యూ, అట్లా రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ పెంచమన్నారు.
అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం తగ్గుముఖం పట్టింది అంటూ మీరు చెప్తున్న నేపథ్యంలో మరి రియల్ ఎస్టేట్ మార్కెట్ కనుక నిజంగా తక్కువగా ఉంటే వృద్ధి రేటు ఎలా పెరిగిద్ది అనేది
అంటే నెంబర్ ఆఫ్ కన్జ్యూమర్స్ కూడా పెరుగుతారు కదండి. ఇప్పుడు ఈ ఈ సంవత్సరం పాపులేషన్ నెక్స్ట్ ఇయర్ పాపులేషన్ అంతే ఉంటుంది కదా. ఇప్పుడు మనం చూసుకుంటే ఎవ్రీ ఇయర్ ఎంతో కొంత పెరుగుతూనే ఉన్నాం కదా. ఒకప్పుడు ముప్పై నలభై యాభై కోట్లు ఉండేది, ఈరోజు నూట యాభై కోట్లు దరిదాపు నూట నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిది కోట్లు ఉంది. అంటే ఇది ఎంత మేజర్ పోర్షను. సో పెరిగినప్పుడు కొద్దిగా ఓవరాల్ అంటే మన చాలాసార్లు రాజమౌళి గారితో ఎవరైనా హీరో సినిమా చేస్తే ఆ హై ఎక్స్పెక్టేషన్కి వెళ్ళిపోతారు. నెక్స్ట్ సినిమా చూడండి ఆ ఎక్స్పెక్టేషన్ రాదు. మీరు చూస్తే చాలామంది చూసాను నేను, ట్రెండ్ ఏంటంటే రాజమౌళి గారు ఎలా సెట్ చేసిండో ఆ పీక్కి వెళ్ళిపోతాడు ఆయన. ఆ నెక్స్ట్ డైరెక్ట్ ఆ పీక్కి వెళ్ళగా ఫెయిల్ అవుతుంది సినిమా. ఎందుకంటే జనాలు అంతా ఆ లెవెల్లో మీరు చూడండి, చాలా సినిమాలు చెప్తాను, పేర్లు చెప్పడం బాగుండదు. ఆయన తర్వాత సినిమా చూసాక పక్కన వేరే డైరెక్టర్ సినిమా చేస్తే ఆ రేంజ్కి వెళ్తారు. రీజన్ ఏంటంటే హై ఎక్స్పెక్టేషన్. ఇక్కడ కూడా హై ఎక్స్పెక్టేషన్, కేసీఆర్ ఉన్నాడు హై ఎక్స్పెక్టేషన్. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొత్తం ఏం తగ్గిపోలేదు, కొద్ది టైం తీసుకున్నారు. నథింగ్ they done. కొద్దిగా ఫస్ట్ ఆర్గానిక్ మీద ఫోకస్ చేసి తర్వాత రియల్ ఎస్టేట్కి వచ్చారు. ఇప్పుడు మెగా ప్లాన్ చేస్తారు, తెలంగాణ స్టేట్ మెగా ప్లాన్ చేస్తున్నారు. అందులో ఫోర్ సస్టైనబుల్ సిటీ స్పెసిఫికేషన్ చూస్తే కానీ టూ టూ మచ్ అంటే సౌత్ కొరియాలో ఉన్న బిల్లు కట్టాలనుకున్నాను. డబ్బులు ఒకటి ఎలా తెస్తారనే సమస్య తప్ప ఫోర్త్ సస్టైనబుల్ సిటీ వచ్చింది. hyderabad ఇప్పటికి కూడా second fastest city in the country, fourth fastest city in the world. యావత్ ప్రపంచం కూడా hyderabad ని real estate global destiny, global real estate డెస్టినీగా చూస్తున్నారు ప్రతి ఒక్కరు. మన తెలంగాణ ఆంధ్ర కూడా మాట్లాడుకున్నాం, బట్ మన దగ్గర కొనేవాళ్ళు తెలంగాణ ఆంధ్ర అంత హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కాదు, సర్టన్ పర్సంటేజ్ ఉన్నారు. Major percentage rest of India, west east north, అట్లా rest of the world, America, London, Paris, Dallas, California, Australia, Singapore, మళ్ళీ వీళ్ళందరూ కూడా మన దగ్గర ప్రతి కంట్రీలో కూడా మన తెలుగు కమ్యూనిటీస్ ఉన్నాయి.
అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇవాళ కదా రేపు కొంతమంది వచ్చేద్దామని ప్లాన్ ఉంటారు ఇండియాలో. hyderabad hyderabad వస్తాడు, వైజాగ్ కూడా వైజాగ్ వెళ్తాడు. సో ఓవరాల్ చూసుకుంటే నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఒకటి ఆరు ఇక్కడ తగ్గిన వాల్యూలు మాత్రం డెఫినెట్. నాకున్న రఫ్ ఫిగర్స్ ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ముప్పై ఎనిమిది వేల కోట్లు, ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది వేల కోట్లు బిజినెస్. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నలభై నాలుగు నలభై ఐదు వేల కోట్లు జరిగింది. So there is a straight seven eight percent jump ఉంది.
um.
సో నెంబర్ ఆఫ్ యూనిట్ కొన్ని పెద్దవి ఉంటే కొన్ని చిన్న ఉంటాయి. ఇక్కడ ఏంటంటే వాల్యూ ఎందుకు పెరిగిందంటే సెగ్మెంట్ లగ్జరీ సెగ్మెంట్ ముగ్గురు కోటి పైన ఉన్నవి, యాభై లక్షల పైన ఉన్నవి ఎక్కువ సేల్ అవుతున్నాయి. యాభై లక్షలు గ్రోత్ రేట్ కొంచెం తక్కువ ఉంది. అందుకని ఆ వాల్యూ వైజ్ డిఫరెన్స్ వచ్చింది మీకు.
ఉమ్. ఉమ్.
రానున్న రోజుల్లో కూడా పబ్లిక్ is
అంటే హై రైజ్ అపార్ట్మెంట్స్ ఇప్పుడు hyderabad కానీ hyderabad సరౌండింగ్స్లో హై రైజ్ అపార్ట్మెంట్స్లో అసలు వేకెన్సీస్ చాలా ఉన్నాయి, ఎక్కువ ఫ్లాట్లు సేల్ అవ్వట్లేదు అంటూ కొన్ని వార్తలు చూస్తున్నటువంటి తరుణంలో ఇక్కడ రిజిస్ట్రేషన్ల విషయంలో మాత్రం దానికి కొంచెం భిన్నంగా కనపడుతూ ఉంది. ఏం జరుగుతుంది అసలు తెర వెనక?
ఇప్పుడు అదే అంటున్నాండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి నిన్న లేటెస్ట్ ప్రకటన ఏంటంటే జిహెచ్ఎంసీ అంతవరకు ఉంది, ఓఆర్ఆర్కి హెచ్ఎండిఏ ఉండేది. ఇప్పుడు దాన్ని జిహెచ్ఎంసీ చేస్తున్నాడు ఓఆర్ఆర్ వరకు. జిహెచ్ఎంసీలో నాలుగు లక్షలు ఉంటే హెచ్ఎండిఏలో లక్ష రూపాయలు ఉంటుంది, డిటీసీపీలో యాభై వేలు ఉంటుంది, జీపీలో ఐదు వేలు పదివేలు ఉంటుంది. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ తగ్గినా వాల్యూ ఇప్పుడు హెచ్ఎండి అయిపోయింది అనుకోండి, చాలా వాల్యూలు పెరిగిపోతాయి. ఇప్పుడు ఏదైతే డిటీసీ ఉందో అది హెచ్ఎండి అయిపోతుంది, ఏదైతే హెచ్ఎండి ఉందో అది జిహెచ్ఎంసీ అయిపోతుంది. అంటే G first G H M C, next H M D A, next D T C P, next G P, అది రేంజ్. సో సిటీలో ఉన్నదా ఎక్కువ కాస్ట్ ఉంటుంది ఇప్పుడు, ఆ నెక్స్ట్ ఇంకో తక్కువ ఉంటుంది, ఆ నెక్స్ట్ ఇంకో ఇప్పుడు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారు, జిహెచ్ఎంసీ ఏరియాని ఓఆర్ఆర్ వరకు పరిధి పెంచుతున్నారు. ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ వరకు డిటీసీపీ ఉన్నదాన్ని హెచ్ఎండిఏ చేస్తున్నారు. అంటే విస్తీర్ణం పెరిగినప్పుడు ల్యాండ్ అవైలబిలిటీ ఎక్కువ వస్తుంది. మీకు అర్థమవుతుందా? ల్యాండ్ అవైలబిలిటీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పెరుగు పాపులేషన్ పెరుగుతుంది, ల్యాండ్ పెరుగుతుంది, అండ్ ఎమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా ఆల్రెడీ మనకి మంచి టాప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత మనకి నేను చాలాసార్లు చెప్పాను, ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ అనేది G cube, God given gift. Hyderabad రూపురేఖలు మార్చేసిందే ఓఆర్ఆర్.